శ్రీకళ డివోటీస్ యూట్యూబ్ ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. జ్యోతిష్య పండితులు ఒక జాతకాన్ని పరిశీలన చేసి అతడి యొక్క వైవాహిక జీవితము ఏ విధంగా ఉంటుంది, అందులో ఏమన్నా కుజదోషాది దోషాలు ఉన్నాయా, ఆ దోషములు ఉంటే అవి ఏ స్థాయిలో ఉన్నాయి, అలాగే వివాహ స్థానమును ఏ గ్రహములు చూస్తూ ఉన్నాయి, వివాహ స్థానములో ఏ గ్రహాలు ఉన్నాయి, అలాగే వివాహ స్థానాధిపతి ఏ ఏ స్థానములలో ఉన్నారు అని నిర్ణయం చేసుకుని ఆ జాతకుడి యొక్క వైవాహిక జీవితం గురించి విశ్లేషించి జాతకుడికి చెప్పడం జరుగుతుంది. అయితే ఈ విశ్లేషణలలో ముఖ్యంగా భార్యా వియోగము లేక భర్త వియోగము కానీ, లేదు భార్యాభర్తలు కొంతకాలం పాటు దూరంగా ఉండడము కానీ, అలాగే కొన్ని గొడవలతో విడిపోతారు అని కానీ, లేదు కుజదోషం చాలా ఎక్కువగా ఉంది, చాలా ఇబ్బందులు పడుతారు అని కానీ నిర్ణయానికి వచ్చినప్పుడు ఈ కదలీ వివాహం చేయడం ద్వారా ఆ తత్సంబంధమైనటువంటి ఇబ్బందులు తొలగిపోతాయి అని మనకి శాంతి ప్రక్రియా విధానములలో చెప్పబడుతూ ఉంది, స్మార్తాది గ్రంథములలో చెప్పబడుతూ ఉంది. కాబట్టి ఎవరైనా సరే వివాహ జీవితం బాగలేదు అనే జ్యోతిష్య పండితులు చెప్పినా కొంచెం భయపడకుండా, కుజదోషాది దోషాలు ఉన్నాయి అని భయపడకుండా ఈ విధంగా కదలీ వివాహం చేసుకోవడం ద్వారా మంచి జరుగుతుందని తెలియచేస్తూ, మగవారికి వివాహం చేయాల్సి వచ్చినప్పుడు ఆడ అరటి చెట్టుతోటి, అలాగే అమ్మాయికి వివాహం చేయాల్సి వచ్చినప్పుడు మగ చెట్టుతో వివాహం చేయడం అనేది సాంప్రదాయంగా ఉంటుంది. అలాగే ఆ చెట్టుకు దేవతా ఆవాహనం చేసి, అలాగే పూజాధికములన్నీ కూడా చేసి, అభిషేకములు చేసి, హోమ కార్యక్రమాలన్నీ కూడా చేసి, కన్యాదానము, జీలకర్ర బెల్లం పెట్టడము, అలాగే ముందుగానే భాషికాలు కట్టడము, కళ్యాణ బొట్టు, బుగ్గ చుక్క ఇటువంటి పారాని ఇవన్నీ కూడా ఏర్పాటు చేయడము, జీలకర్ర బెల్లము, మంగళసూత్ర ధారణ, తలంబ్రాలు, పూలమాల మార్చుకోవడం, బ్రహ్మముడులు ఇవన్నీ కూడా చేసి పూర్ణాహుతి హోమ కార్యక్రమాలు చేసి ఆ వృక్షాన్ని ఛేదించి జల్దులో కలిపి పుణ్యస్నానమును ఆచరించి అమ్మవారికి పూజ చేయడం ద్వారా కదలి వివాహ ప్రక్రియ పూర్తి అవుతుంది. ఎవరూ కూడా జాతకంలో దోషాలు ఉన్నాయని బాధపడకుండా ఇటువంటి శాంతి ప్రక్రియలు ఆచరించి భగవదానుగ్రహాన్ని పొందుతారని మనవి చేస్తూ ఉన్నాం. హరి ఓం తత్సత్.